ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రిక వ్యూవర్స్ అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. సో ఈరోజు వార్తా వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. నియోజకవర్గానికి 1,00,000 మంది తరలింపు, రజతోత్సవాలపై నియోజకవర్గాల వారీగా సమావేశాలు, మెదక్ నిజామాబాద్ నేతలకు కేసీఆర్ సూచన. భారత రాష్ట్ర సమితి పార్టీ రజతోత్సవ మహాసభ సందర్భంగా నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించాలని నేతలకు పార్టీ అధినేత కేసీఆర్ సూచించారు. ఇప్పటి నుంచే ప్రణాళిక రూపొందిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దుఃఖం బంద్ అవుతుంది, ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారని చెప్పేసి ఇక మన కేసీఆర్ కాక ఫామ్ హౌస్ దగ్గర బయటకు వెళ్ళి కూడా ఇక గ్రామ గ్రామాలు నియోజకవర్గాలు తిరగాలని చెప్పేసి కూడా డిసైడ్ అవుతున్నారు. అటు హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, అటు కవితక్క కానీ మరలా పూర్వ వైభవం దేనికి సన్నాహాలకి సిద్ధమవుతున్నారు. సో ఈ రజతోత్సవ వేడుకలు కూడా భారీగా జరుగుతున్నాయి. జరిగేటటువంటి ప్రణాళికను రూపొందిస్తున్నారు. సభ ఏర్పాట్లపై ఆ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎర్రవల్లిలోని నివాసంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఉమ్మడి మెదక్, నిజామాబాద్ జిల్లా ముఖ్య నేతలు సమావేశానికి హాజరయ్యారు. ఈ నెల 27న జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏర్పాట్లపై కేటీఆర్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. నియోజకవర్గానికి 1,00,000 మందికి తగ్గకుండా సభకు తరలించేలా ఆ ప్రణాళిక రూపొందించాలన్నారు. మహాసభ ప్రజలకు మనోధైర్యం వచ్చేలా ఉండాలని, మహాసభకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చూసుకోవాలని నేతలకు సూచించారు. సమావేశంలో BRS party working president KTR, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, ఎమ్మెల్యేలు సిద్దిపేట జిల్లా పార్టీ అధ్యక్షుడు కె ప్రభాకర్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షుడు చింతా ప్రభాకర్, మాణిక్రావు, మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షులు పద్మా దేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేఖర్ రెడ్డి. సో వీళ్ళందరూ ప్లాన్ అవుట్ చేసుకొని గ్రౌండ్ వర్క్ చేసి సో ఎక్కడెక్కడైతే సభా ప్రాంగణాలు ఉంటాయో అక్కడ భారీగా ప్రజలు తరలి వచ్చేటట్టు అందరినీ చైతన్యవంతం చేస్తూ ఈనాడు బీఆర్ఎస్ కార్యకర్తలు, లీడర్లు, నాయకులు, ఎమ్మెల్యేలు ఎవరున్నా, ఎమ్మెల్సీలు ఉన్నా కానీ టోటల్ ఆడ భారీ సంఖ్యలో మన సభ సక్సెస్ కావాలని చెప్పేసి కేసీఆర్ కాక చెప్తుంది. ఇక సభ ఎట్లయితుంది, దానిలో ఏ విధమైనటువంటి మాటలు కేసీఆర్ కాక మాట్లాడబోతారో ఇవన్నీ చూసుకోవాలి. ఇక మొత్తం మీద అయితే జోరు మీద ఉంటుంది మీటింగ్. ఖాళీ జాగాలో చెట్లు పెరిగితే అడవి అవుతుందా? హెచ్యు భూముల్లో ఇంచు కూడా తీసుకోలే జూపల్లి. సెంట్రల్ యూనివర్సిటీ భూముల వివాదంపై మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందించారు. హెచ్యులో ఒక్క ఇంచు భూమి కూడా తీసుకోలేదని తేల్చి చెప్పారు. అయితే ఒక ప్రైవేట్ కంపెనీకి భూమి పోకుండా కాంగ్రెస్ పార్టీ కాపాడిందని పేర్కొన్నారు. ప్రైవేట్ కంపెనీకి 400 ఎకరాలు వెళ్తే బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఇబ్బంది అనిపించలేదన్నారు. ఇక హెచ్యులో చెట్లు పెరిగితే అడవి అయిపోతుందా అని ప్రశ్నించారు. ఇక 20 సంవత్సరాల నుంచి ఆ పడావుగా ఉన్న భూమిలో చెట్లు పెరుగుతాయి కదా అని మంత్రి జూపల్లి తెలిపారు. పులులు, జింకలు ఇబ్బంది పెడుతున్నారని బీజేపీ బీఆర్ఎస్ నాయకులు తపన పడుతున్నారని మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. ఇక్కడ భూమి తీసుకున్నందుకు మరో చోట భూమిని యూనివర్సిటీకి ఇచ్చారని తెలిపారు. 400 ఎకరాల భూమి వెనుక పాత్రదారులు, సూత్రధారులు ఉన్నారు. బీఆర్ఎస్ బీజేపీ నాయకులు విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. సో జూపల్లి గారు, ఎందుకంటే ఈనాడు విద్యార్థులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అది విద్యార్థి కేటాయిస్తే బాగుంటుంది. ఈనాడు మనకు ఒక ఆక్సిజన్ హబ్గా ఉన్నది కాబట్టి ఆ చెట్లన్నీ తొలగిస్తే ఈనాడు మనం రోడ్ల మీద ఒక చెట్టు కట్ చేస్తేనే ఫైన్ కట్టాలి, కేసులు బుక్ అవుతూ ఉంటాయని చెప్పేసి మీరు కూడా చెప్పినారు ఎన్నో సందర్భాల్లో. కానీ ఈనాడు అక్కడ ఉన్నటువంటి వందల వేల చెట్లు నరికేస్తే ఏ విధమైనటువంటి కేసులు పెట్టాలి మరి ప్రభుత్వం మీద?
అంటే ప్రభుత్వానికి ఒక న్యాయం, సామాన్య ప్రజలకు ఒక న్యాయం ఉంటుందా? సామాన్య ప్రజలు చెట్టు అడ్డం వస్తుందని కొట్టేస్తే మాత్రం కేసులు బుక్ చేస్తారు. అదే ఇప్పుడు గవర్నమెంట్ 400 ఎకరాలు ప్రైవేట్ కంపెనీస్కి ఇయనికి మాత్రం చెట్లు కొట్టేస్తే మాత్రం ఏ కేసులు ఉండవు అనమాట. సో దీని మీద ఎన్విరాన్మెంటల్ సొసైటీస్ కానీ, హ్యూమన్ రైట్స్ కానీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈనాడు విద్యా సంస్థలకు ఏర్పాటు చేసుకునేటటువంటి ఆస్కారం అక్కడ కల్పించాలి. కానీ ఈనాడు కంపెనీస్ పెట్టుడు, డెవలప్మెంట్ చేస్తాము అన్నట్టుగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొస్తుంది. ఖచ్చితంగా ప్రజలు ఉన్నటువంటి విద్యార్థులు బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఈనాడు విద్యార్థుల కీలకంగా ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు. కానీ ఈనాడు అదే విద్యార్థులను లాఠీ దెబ్బలతోని జుట్లు పట్టుకొని ఈడ్చుకుంటూ పోయి పోలీస్ స్టేషన్లో కేసులు బుక్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఆలోచించుకోవాలి దీని మీద. రేవంత్ కు పాలన చేత కావడం లేదు. తక్కువ కాలంలోనే రేవంత్ పై వ్యతిరేకత. భూములు కాపాడటంలో బీఆర్ఎస్ ఎంతో శ్రమించింది. ఈ కవితక్క చెప్తుంది చూడురి నీతి సూక్తులు. మీరే కాపాడుంటే ఈనాడు అదే విద్యా సంస్థలకి మీరు కేటాయించుంటే, దాని చట్టబద్ధత తీసుకొచ్చుంటే ఈనాడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కవితక్క గారు, మీరు గవర్నమెంట్ భూములు ఎన్ని అమ్మిరారు, కోకాపేట భూములు ఎన్ని అమ్మిరారు, ప్రజలకు ఎదుర్కొన్న సంగతే కదా. మీరు భూములు కాపాడినారు, మీరు తినకపోయి ఉంటే సరిపోయేది ఇంకా భూములు అమ్మి. సీఎం రేవంత్ పాలన ఎవరికి అర్థం కావడం లేదు. ఇంత తక్కువ కాలంలో ప్రజా వ్యతిరేకత కూడగట్టుకున్న సీఎం ఆయన అని ఎమ్మెల్సీ కవిత అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉన్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి దుశ్చర్య వల్ల హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ పడిపోయింది. కాబట్టి 400 ఎకరాల భూమి విక్రయించాలని నిర్ణయించారు. ఇక జర్రంత సందు దొరికితే చాలు ఆ ముఖ్యమంత్రి మీద కొంచెం అగేనెస్ట్ అయితే వీళ్ళందరూ వెనకకెళ్ళి డప్పు కొట్టుకుంటూ వస్తారనమాట. మీరు చేసిన ఉద్దారకం ఏం తక్కువ లేదు కవితక్క. మీరు కోకాపేటల ప్రభుత్వ భూములు అమ్మి ఎట్లా చేసినారు, ఏం కథ? తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల ప్రభుత్వ భూములు అమ్మినారో తెలియదా? ఎలా మర్చిపోతారు? రాహుల్ ఆదేశాల మేరకు బీసీ కులగణన మా రాష్ట్రంలో ఆమోదించి బీసీ బిల్లును ఆమోదించండి. గుజరాత్లో అమలు చేయాలని మేము కోరడం లేదు. మా డిమాండ్ మీరు మోకాలు అడ్డు పెట్టవద్దు. జంతర్ మంతర్లో బీసీ ధర్నాలో సీఎం రేవంత్ రెడ్డి. బీసీ బిల్లు ఆలోచనలకు స్ఫూర్తి రాహుల్ గాంధీ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. జనగణనలో కులగణన చేయాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. అందుకే బీజేపీ కుట్రపూరితంగా జనగణన వాయిదా వేస్తుందని మండిపడ్డారు. భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీని బీసీల లెక్కలు అడిగారని తెలిపారు. ఎక్కడ అధికారంలోకి వచ్చిన కులగణన చేస్తామని పాదయాత్రలో రాహుల్ గాంధీ స్పష్టంగా చెప్పారన్నారు. సో పార్లమెంట్ లో బిల్లును ఖచ్చితంగా సక్సెస్ చేయాలి. బీసీ సంఘాలు అన్నీ కూడా నిన్న ధర్నా కార్యక్రమాలు చేయడం జరిగింది. పార్లమెంట్ లో మాత్రం బీసీ బిల్లు ఖచ్చితంగా సక్సెస్ కావాల్సిందే, పాస్ కావాల్సిందే. బీసీ ప్రజలకు న్యాయం జరగాలి.
లోక్సభలో వక్ఫ్ చట్ట సవరణ బిల్లు. చట్ట సవరణ ఎవరికి వ్యతిరేకం కాదు, లేకుంటే పార్లమెంట్ స్థలం కూడా వక్ఫ్దే అంటారు. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు సంచలన వ్యాఖ్యలు. వక్ఫ్ చట్టంపై వాడివేడి చర్చ జరిగింది. లోక్సభలో బిల్లుపై పలువురు ఎంపీలు తమ అభిప్రాయాలను తెలియజేశారు. వక్ఫ్ చట్ట సవరణ జరగకుంటే పార్లమెంట్ భవనం కూడా దాని కిందకు వచ్చేదని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. కేంద్ర ప్రభుత్వం బుధవారం లోక్సభ ముందుకు వక్ఫ్ సవరణ బిల్లును తీసుకువచ్చింది. సో ఇది ఖచ్చితంగా జరగాలి. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులకు స్థానం లేదు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లుపై లోక్సభలో చర్చ. కొందరు కావాలనే ముస్లింలను రెచ్చగొడుతున్నారని అమిత్ షా. సవరణ బిల్లులో అభ్యంతరకర నిబంధనలు లేవి లేవని స్పష్టీకరణ. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లుపై లోక్సభలో చర్చ సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడారు. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులకు కూడా స్థానం కల్పిస్తారంటూ కొందరు కావాలని ముస్లింలను రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లులో అలాంటి నిబంధన ఏదీ లేదని స్పష్టం చేశారు. వక్ఫ్ బోర్డులో ముస్లింలు మాత్రమే ఉంటారని, ముస్లిమేతరులు ఉండరని అమిత్ షా ఉద్ఘాటించారు. వక్ఫ్ బోర్డు ఏం చేయాలి? వక్ఫ్ సంపదను అమ్ముకొని తినేవారిని పట్టుకోవాలి. వక్ఫ్ పేరుతో ఆస్తులను వందల ఏళ్ల పాటు షాపులకు కిరాయికి ఇచ్చిన వారిని పట్టుకోవాలని అన్నారు. వక్ఫ్ ఆదాయం తగ్గుతూ వస్తోందని అమిత్ షా పేర్కొన్నారు. వక్ఫ్ బోర్డుల ద్వారా మైనార్టీలను అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని, ఇస్లాం ధార్మిక సంస్థలు బలోపేతం చేయాలని అన్నారు. ఖచ్చితంగా దాంట్లో సవరణ జరగాలి, లేకపోతే వచ్చేటటువంటి జనరేషన్స్కి చాలా ఇబ్బందికరంగా మారేటటువంటి ప్రమాదం ఉన్నది. దాంట్లో చాలా ఘోరమైనటువంటి ఏది మాదంటే అదిగా వాళ్ళు తీసుకుంటారు అనమాట. సో అది కాదు. సో ఈనాడు దాంట్లో సవరణ చేసి ప్రజలకు అన్యాయం జరగకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఈనాడు సెంట్రల్ రూలింగ్ పార్టీ బీజేపీ ఖచ్చితంగా దీన్ని క్లోజ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న ధీరత్వానికి ప్రతీక. తెలంగాణ బహుజన ఆత్మగౌరవానికి ధీరత్వానికి ప్రతీక సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా కేటీఆర్ నివాళులు అర్పించారు. రాజకీయ, సామాజిక సమానత కోసం పాపన్న చేసిన కృషి ఎనలేనిది అని కొనియాడారు. సర్వాయి పాపన్న గొప్పతనాన్ని చాటడానికి ప్రతి ఏటా వారి జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించాలని అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కేటీఆర్ గుర్తు చేశారు. ఆ పోరాట యోధుడి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నానని పేర్కొన్నారు. జోహార్ సర్వాయి పాపన్న అని కేటీఆర్ నినాదించారు. ఖచ్చితంగా మరి సర్వాయి పాపన్న అంటే ఈనాడు గౌడన్నలకి ప్రతి ఒక్కరి ఇళ్లలో దేవుని ఫోటోలాగా పెట్టుకొని పూజిస్తుంటారు. సో పూజించాలి. సో అతని యొక్క చేసినటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి, ప్రజల కోసం పోరాటాలు అయితే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.